ఇది మొత్తం పొలిటికలీ మోటివేటెడ్ అని అర్థమవుతుంది. లేకపోతే అసలు ట్రాఫిక్ వయలేషన్స్ చెందిన కేసులో రిమాండ్ అడగాల్సిన అవసరమే లేదు పోలీసులకు. కనుక ఈరోజు మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే క్రమంలో టిఆర్ఎస్ పార్టీ పోలీసులను కూడా వదిలేయకుండా వాళ్ళ జీతగాళ్ళలాగా వాడుకొని టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా వాడుకుంటుందని పోలీస్ బ్రూటాలిటీ గురించి మా వాళ్ళనైతే అనవసరంగా ఎలాగైతే పిచ్చి పిచ్చిగా కొట్టిందో పోలీసు, ఇవన్నీ వివరించడం జరిగింది. ఇవన్నీ చాలా క్లియర్గా పోలీస్ బ్రూటాలిటీ గురించి కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఫ్రెండ్లీ పోలీస్ అంటున్నారు. ఈ ఫ్రెండ్లీ పోలీస్ అనే కాన్సెప్ట్ కేవలం టిఆర్ఎస్ పార్టీకి మాత్రమే వర్తిస్తుంది. మిగతా పార్టీలన్నిటికీ, సామాన్య ప్రజలందరికీ పోలీస్ బ్రూటాలిటీ మాత్రమే వర్తిస్తుంది. ఇది తగదు. పోలీసులు వాళ్ళ పద్ధతి మార్చుకోవాలి. లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్కే ఒక మచ్చ, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది పోలీసులే అన్న పేరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి వస్తుంది. ఇది తగదు అని కూడా మేము చెప్పడం జరిగింది. ఈరోజు 4వ తేదీన, డిసెంబర్ 4వ తేదీన మళ్ళీ మా పాదయాత్ర ఎక్కడైతే ఆగిందో అక్కడ నుంచే మళ్ళీ రెస్యూమ్ చేస్తామని పోలీసులకు చెప్పడం జరిగింది. 3500 కిలోమీటర్లు, 3525 కిలోమీటర్లు ఆల్రెడీ పూర్తి చేసుకోవడం జరిగింది. ఎల్లుండి అంటే 4వ తేదీన ఎక్కడైతే పాదయాత్రను పోలీసులు టిఆర్ఎస్ పార్టీ గుండాల కోసం ఆపడం జరిగిందో అదే చోటు నుంచి మళ్ళీ పాదయాత్రను పునః ప్రారంభించడం జరుగుతుంది. అంతేకాదు, పోలీసులకు లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఆ మేరకు మళ్ళీ మేము వాళ్ళ బాధ్యతలను వాళ్ళు గుర్తు చేస్తూ మాకు వచ్చిన ఆర్డర్ కాపీలు కూడా పర్మిషన్లు గ్రాంట్ చేస్తూ కోర్టు మాకు ఇచ్చిన ఆర్డర్ కాపీలను కూడా పోలీసులకు ఇవ్వడం జరిగింది. ఇదే సందర్భంలో చెప్తున్నాం, పాదయాత్ర డిసెంబర్ 14వ తేదీన ముగించడం కూడా జరుగుతుంది. దాదాపు 4000 కిలోమీటర్లు దగ్గర దగ్గరకు వచ్చి.